బియ్యం ఖాళీ అవుతూ ఉండగానే కొత్త బియ్యం బస్తా తెప్పించుకోవాలి. నూనె కూడా అయిపోకూడదు. నూనె పూర్తిగా అయిపోయిన తర్వాత ఇంకో నూనె డబ్బా తెచ్చుకోవటం కాకుండా ముందే నూనెను జాగ్రత్తగా సిద్ధం చేసుకోవాలి. కాబట్టి వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉప్పు కానీ, పసుపు కానీ, బియ్యం కానీ, నూనె కానీ ఇవేవి కూడా నిండుకోకుండా జాగ్రత్త పడండి. వీటితో పాటు గోధుమ పిండి కూడా నిండుకోకుండా జాగ్రత్త పడాలి. అలాగే ఒక్కొక్కసారి తెలిసో తెలియకో మన చేతిలో నుంచి కొన్ని వస్తువులు జారి కింద పడిపోతూ ఉంటాయి. దానివల్ల ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. కొన్ని సంకేతాలను మనం ముందుగానే గ్రహించవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఎప్పుడైనా మనం పూజ చేసేటప్పుడు పూజా పళ్ళెం అనేది పొరపాటున చేజారి కింద పడింది అనుకోండి, భగవంతుడి అనుగ్రహం తగ్గిపోతుందని అర్థం. మనం మన పూజ అనేటటువంటిది కొద్దిగా పెంచాల్సిన అవసరం అప్పుడు ఏర్పడుతుంది.